వన్ అని ఎక్కడున్నది? వన్ జీరో వన్ అనేది యాడుంది
మీ వార్డులో రాదు కదా, నెంబరే రాదు కదా.
లే, అంటే అపార్ట్మెంట్ కింద అపార్ట్మెంట్ కింద స్ప్లిట్ చేశారు.
ఇదే కదా ఫోర్ జీరో సెవెన్ చూపి
ఎస్కేకి ఆపోజిట్లో ఉండాను రా.
యాడుంది apartment?
అదే
ఫోర్ జీరో సెవెన్ సార్, మీకు మీరు చూడాల్సింది ఫోర్ జీరో సెవెన్.
Four zero seven
అది ఫోర్ జీరో ఎయిట్లో కూడా
ఒకే డోర్ నెంబర్లో
ముప్పై రెండు ఓట్లు ఉండేది ఇదే ఆ డోర్ నెంబర్ ముప్పై రెండు.
ముప్పై రెండు ఓట్లు ఒకే డోర్ నెంబర్లో, ఒకే ఇల్లు, ఒకే ఫ్లోరు, ఒకే గది, ఒకే
మేము ఎంక్వైరీ చేసి ఇక్కడ లేరు వాళ్ళు.
single bedroom single bedroom.
గది, single Bedroom.
ఒకటి చిన్న అమ్మ మా ఇప్పుడు మన
నా చెప్పునా
ఇప్పుడు
ఇంటికి ఎంక్వైరీకి వస్తారు కదమ్మా, వీళ్ళు లేరు అంటే డిలీట్ చేసేసి ఉండారు కదా, చేస్తారు కదా మామూలుగా అన్ని చోట్ల చేసేసి ఉండారు. మరి ఇక్కడ ఎందుకు చేయలేదు అనేది ఒకటి.
ఎందుకు చేయలేదు?
ఉండొచ్చు, నా అట్టే ఉంటే వాళ్ళు తెలియ మున్సిపాలిటీ వాళ్ళు
అంటే ఏంలే, ఇప్పుడు దొంగోట్లు పూర్తిగా నిర్మూలన చేసి కొత్త లిస్ట్ అయినా ఫెయిర్గా ఉండాలి అని.
ముప్పై ఏడు ఓట్లు వచ్చినాయి కదా.
అదే ఒకే డోర్ నెంబర్ ఉన్నాయి కదా, వీళ్ళు ఏం చేయన్నారంటే స్టార్టింగ్ మా అమ్మ ఇల్లు ఇక్కడే ఒకే డోర్ నెంబర్ కింద ముప్పై రెండు ఓట్లే అయినారు. అది తప్పు. వీళ్ళు స్ప్రెడ్ చేసి ఉండాలి యాక్చువల్గా, చేయలే. ముప్పై రెండు ఓట్లు ఒకే డోర్ నెంబర్ కింద అయినారు. పంతొమ్మిది ఇల్లు ఉన్నాయి ఇక్కడ,
ఇప్పుడు ఫోర్ జీరో సిక్స్లో ఎన్ని
అన్న
రెండు ఓట్లు వేసుకున్న ముప్పై ఎనిమిది ఓట్లు
ఉన్నాయమ్మా?
అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏమనుకోవద్దండి.
వస్తాయి. చెయ్య చెప్తుంది.
ఫోర్ జీరో సెవెన్లో ముప్పై రెండు ఓట్లు ఉన్నప్పుడు నేను గట్టిగా మాట్లాడితే దాన్ని స్ప్లిట్ చేశారు. ఎలా స్ప్లిట్ చేశారు? Four zero seven bar G one two nought one two nought three అనేది చెప్పారు. ఆ నెంబర్ లేడు, మీరు ఒకసారి చూపి
డోర్ నెంబర్ అయితే ఇక్కడే ఉన్నాయి, బయట అన్ని ఇండ్ల పైన బయటే ఉన్నాయి.
అన్న ఇది ఫోర్ జీరో ఎయిట్ నా
అదే మీరు అది వాళ్ళని అడగాల్సింది, ఎట్ట స్ప్రెడ్ చేయనారు అనేది నాకు తెలియదు కదా, నేను కదా చేసింది.
అది నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా నేను, ఎందుకంటే మీరు చెప్తున్నారు అందరూ ఉండారన్నప్పుడు ఆ డోర్ నెంబర్లు ఏడున్నాయి, ఎవరు స్ప్లిట్ చేశారు అది నా మీరు
అది వాళ్ళని అడగాలి, నన్ను అడిగితే నేను చెప్పలేక. నా డోర్ నెంబర్ నేను చెప్తాను, పక్క ఇంటి డోర్ నెంబర్ బయటే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు అదే కావాల్సింది. ఇప్పుడు చదవండి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ tirupati నగరంలో మరి ఓటర్ లిస్టు రావడం, ఫైనల్ ఓటర్ లిస్టు మేము గత సంవత్సరం రోజులుగా కూడా బిఎల్ఓస్ బిఎల్ఏస్ కలిసి ఈ లిస్టులన్నీ కూడా డోర్ టు డోర్ వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది. కానీ అప్పుడు అబ్జెక్షన్స్ రైజ్ చేస్తే ఇంతవరకు కూడా ఇప్పుడు వచ్చినటువంటి ఫైనల్ లిస్టులో కూడా అవి డెలిషన్స్ అయితే జరగలేదు. దానికి నిదర్శనంగానే ఈరోజు ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి ఒకే ఒక floor, single bedroom house, four zero seven door number eighteen dash two dash two sixty three పాత నెంబరు, కొత్త number eighteen dash thirteen dash S four four zero seven. ఆ ఇంటి డోర్ నెంబర్లో ఉన్నారు. వెళ్ళడం, వాళ్ళను వెరిఫై చేయడం, వాళ్ళని అడగడం కూడా జరిగింది. కేవలం ఒక పెద్ద ఆమె ఉంది, వాళ్ళ మనవడు ఎవరో ఒక అబ్బాయి ఉన్నాడు, ఇద్దరే వ్యక్తులు అక్కడ ప్రస్తుతానికి ఉన్నారు. అది సింగిల్ బెడ్రూమ్ హౌసే, దాంట్లో అపార్ట్మెంట్లు కాదు, లేదో గదులు ఉన్నటువంటి ఇల్లు కూడా కాదు. అటువంటి ఇంట్లో ఈ రోజున ఫోర్ జీరో సెవెన్లో దాదాపు five fifty three five fifty nine మొదలుకొని ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఇక్కడ
Fifty two ఈ వారం సిక్స్ నైన్ ఫైవ్ నైంటీ వరకు అక్క,
ఫైవ్ నైంటీ వరకు, ఫైవ్ ఫిఫ్టీ నైన్ మొదలుకొని ఫైవ్ సిక్స్టీ వరకు, ఫైవ్ నైంటీ వరకు ఉన్నాయంటే దాదాపు ముప్పై రెండు ఓట్లు ఒకే డోర్ నెంబర్ పైన ముద్రించడం జరిగింది.
ఫైవ్ నైంటీ thirty two
మరి ఇంట్లో కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళ ఇంట్లో అయితే అంతమంది లేరు. కానీ ఇది ఎప్పుడో పంతొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఇలాగే కొనసాగుతుంది. దీంట్లో మరి ఎక్కడెక్కడో ఉన్నారు వాళ్ళు, మంగళము ఇంకెక్కడో tirupati రూరల్ అంతా కూడా వాళ్ళు వస్తారు అప్పుడు అని అంటున్నారు. కానీ మేము కోరేది ఏమంటే ప్రస్తుతం ఎవరు ఏ ఇంట్లో ఉన్నారో ఆ ఓట్లు మాత్రమే పెట్టి మిగతావన్నీ కూడా డిలీట్ చేయమని గత సంవత్సరం రోజులుగా కూడా పోరాడుతూనే ఉన్నాం. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి లిస్టులో కూడా లేదు. పైగా వాటికి మనం అడిగిన దానికి వేరే వేరే అంటే ఫోర్ జీరో సెవెన్లోనే విభాగాలుగా రాసి రెండు వందల ఏడు, రెండు వందల ఒకటి అలాగా విభజించి మళ్ళా వాటిని దాంట్లో అలాగే రాయడం జరిగింది. కాబట్టి మేము దీన్ని కమిషనర్ గారికి, ఈఆర్ఓ గారికి, అదేవిధంగా డిఆర్ఓ గారికి, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. ఎవరైనా మరి ఈ ఇంట్లో అన్ని ఓట్లు తీసేయకపోతే ఇప్పుడు వాళ్ళ మీద తగు చర్యలు ఉంటాయి, క్రిమినల్ చర్యలు కూడా ఉంటాయని మేము హెచ్చరిస్తున్నాం.